ఇంట్లో చీపురు విషయంలో ఈ 20 తప్పులు చెయ్యకండి. ఇంట్లో ఉండే నిత్యవసర వస్తువుల్లో చీపురు కూడా ఒకటని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చీపురు లేకపోతే ఇంట్లో పని ముందుకు సాగదు. అలాంటి చీపురుకు సంబంధించి వాస్తు నియమాలు కూడా పాటించాలని పండితులు చెబుతున్నారు. పురాణాలు, వాస్తు ప్రకారం చీపురు చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి ప్రతీకగా చీపురును భావిస్తారు. అందుకే మన ఇంట్లో చీపురును వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే చీపురును ఎలా పడితే అలా ఉపయోగించకూడదని, ఎప్పుడు పడితే అప్పుడు కొనుగోలు చేయకూడదని చెబుతారు. ఇంతకీ చీపురు విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం లక్ష్మీ నమః అని చిన్న comment చేయండి. గ్రహానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురుని అస్సలు కొనకూడదు. మంగళవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చెయ్యకూడదు. చీపురును ఎల్లప్పుడూ కృష్ణపక్షంలో కొనుగోలు చెయ్యాలి. పండగ రోజుల్లో అలాగే ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త, శ్రవణం, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని పండితులు చెబుతున్నారు. చీపురు కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. దీనివల్ల మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. చీపురును ఎప్పటికీ కాళ్లతో తొక్కకూడదు, అలాగే దాటకూడదు. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చెయ్యకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు అనేది నిల్వ ఉండదు. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికంలోకి వెళ్లాల్సి వస్తుంది. చీపురును ధనం, ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. చీపురు నిట్టారుగా ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇళ్లల్లో అనుకోని మరణాలు జరగకుండా ఉంటాయని నమ్ముతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటాం. కిచెన్లో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు.
మీ ఇంటిని శుభ్రం చేసేందుకు సంధ్యావేళలో అంటే చీకటి పడ్డాక చీపురుని అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటిని లేదా ఇంకా ఏదైనా ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజున, ఏకాదశి వంటి పవిత్రమైన రోజున చీపురును పడేయొద్దు. కేవలం శనివారం మాత్రమే పారేయాలి. అమావాస్య రోజున కూడా పడేయొచ్చు. అయితే ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పకుండా రహస్యంగా చీపురును పడేయాలి. శుభకార్యాల కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఇంటిని ఓడ్చకూడదు. ఏ జంతువును చీపురుతో కొట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయటం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురును వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపుల వెనక ఉంచాలి. ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మనం ఎలా పట్టుకుంటామో అలాగే పెట్టాలి. పైగా చీపురు కట్టను నిలబెడితే దరిద్ర దేవతకు ఆహ్వానం పలుకుతున్నట్లే అని చెబుతారు. అలాగే చీపురుపై ఎలాంటి ముద్ర వెయ్యకూడదు. చీపురును ఎట్టి పరిస్థితుల్లో బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాలలో మాత్రమే పడుకోబెట్టాలి. ఈశాన్యం, ఆగ్నేయం వైపు కాకుండా నైరుతి, వాయువ్య మూల ఎవరికి కనిపించకుండా చీపురుని పెట్టాలి. అవసరానికి మించి చీపురు కట్టలు కొని ఇంట్లో నిల్వ ఉంచకూడదు. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చీపురు పట్టుకొని శివాయ నమః అంటూ శుభ్రం చేస్తే శనీశ్వరుడు ఆ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడని చెబుతారు. చీపురు చాట ఒకే దగ్గర ఉంచడం అరిష్టం. ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసే చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజ గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తరువాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురును మళ్ళీ వాడకూడదని చెబుతారు. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతికాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు పడేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురు అనేది శుభప్రదమైన విషయాలకు సంకేతం. కాబట్టి విరిగిపోయిన చీపురును పారే కాలువలో ఎట్టి పరిస్థితుల్లో పడేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పించినట్టే అవుతుంది.
ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చీపురుని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా కేవలం పశ్చిమ దిశలో మాత్రమే ఉంచాలని వాస్తు పండితులు చెబుతున్నారు. అలాగే నైరుతి దిశ కూడా అనువైనదిగా పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.